స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల వరకు. నక్షత్రం రేవతి ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు. తిథి దశమి ఉదయం మూడు గంటల నలభై రెండు నిమిషాలకు. వర్జ్యం ఉదయం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఉదయం రెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల యాభై నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల వరకు.